హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. ఏప్రిల్ నెల 2024వ సంవత్సరంలో ఏ ఏ శుభకార్యాలు, పర్వదినాలు, అలాగే సెలవు దినాలు ఏ ఏ తేదీల్లో వచ్చాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. 2024 ఏప్రిల్ నెల సోమవారం రోజున పాల్గొన మాసం బహుళ సప్తమితో మొదలయ్యి మంగళవారం శ్రీ క్రోధినామ సంవత్సరం చైత్రమాసం బహుళ సప్తమి వరకు ఉంది. 2024 ఏప్రిల్ 1న పాల్గొన బహుళ సప్తమి అన్ని రకాల శుభకార్యాలకు మంచి రోజుగా ఉంది. ఇక ఏప్రిల్ 2వ తారీఖు అంతర్జాతీయ బాలల పుస్తక దినోత్సవం. ఏప్రిల్ 3వ తారీఖున అద్దె ఇల్లు మారడానికి బాగాలేదు, కానీ మిగతా అన్ని రకాల శుభకార్యాలకు కూడా చాలా మంచి సమయం. ఏప్రిల్ 4వ తారీఖున అన్నప్రాసనలు, అద్దె ఇల్లు మారటానికి బాగాలేదు. ఏప్రిల్ 5వ తారీఖున బహుళ ఏకాదశి, బాబు జగ్జీవన్ జయంతి కూడాను ఏప్రిల్ 5వ తారీఖున ఉంది. ఇక ఏప్రిల్ 6వ తారీఖున శనివారం రోజు ఉదయం 7:36 వరకు ద్వాదశి తిథి ఉండి తరువాత త్రయోదశి తిథి అనేది మొదలయ్యింది. అందువల్ల ఈరోజు శని త్రయోదశి పూజను చేసుకోవచ్చు. ఇక ప్రదోష వ్రతం, అలాగే ఈ రోజునే అన్నమాచార్య వర్ధంతి కూడా ఉంది. ఏప్రిల్ 7వ తారీఖున మాస శివరాత్రి. ఏప్రిల్ 9వ తారీఖున వసంత ఋతువు చైత్రమాసం ప్రారంభమవుతుందండి. అంటే అదేనండి ఉగాది, తెలుగు నూతన సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. చైత్ర వసంత నవరాత్రులు అనేవి కూడా ఈ రోజు నుంచి ప్రారంభమవుతాయి. ఇక ఏప్రిల్ 10వ తారీఖున చంద్రదర్శనం, నెలపొడుపండి. ఈరోజే రంజాన్ పండుగను చేసుకుంటారు కదా. ఇక ఏప్రిల్ 11వ తారీఖు మత్స్య జయంతి, సౌభాగ్య గౌరీ వ్రతము, అలాగే శివడోలోత్సవం కూడా ఈ రోజున ఉంది. ఏప్రిల్ 13వ తారీఖున శ్రీ పంచమి, లక్ష్మీ పంచమి పూజను ఈరోజు చేసుకుంటారు. ఏప్రిల్ 14వ తారీఖు శృంగేరి భారతీ తీర్థ మహాస్వామి వారు ఉన్నారు కదా, ఆయన యొక్క పుట్టినరోజు. ఈరోజు తమిళ సంవత్సరాది కూడా ఉంది. ఇక బిఆర్ అంబేద్కర్ గారి జయంతి కూడా ఈరోజు ఉంది. ఈరోజు చేసే శివ పూజకు విశేషమైన ఫలితాలనేవి లభిస్తాయండి. ఏప్రిల్ 16వ తారీఖు ఈరోజు ఎలాంటి శుభ సమయాలు అనేవి లేవు. ఇక ఏప్రిల్ 17వ తారీఖు చైత్ర శుద్ధ నవమి, శ్రీరామనవమి అండి. ఇక ఈ రోజుతో మనకు వసంత నవరాత్రులు అనేవి ముగుస్తాయి. ఏప్రిల్ 18వ తారీఖు దశమి, పాలకొల్లు శ్రీ క్షీరారామలింగేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవం.
April 19 Ekadashi, అన్ని శుభకార్యాలకు కూడా మంచి రోజు. ఈ ఏకాదశిని కామద ఏకాదశి అని, సర్వ ఏకాదశి అని కూడా అంటారు. ఏప్రిల్ 21 ప్రదోష వ్రతం ఉంది. అలాగే ఈ రోజున మహావీర జయంతి. ఏప్రిల్ 22వ తారీఖు ఒంటిమిట్ట కోదండరామస్వామి వారి కళ్యాణోత్సవం. ప్రపంచ దరిద్రి దినోత్సవం కూడా ఈరోజండి. ఏప్రిల్ 23 చైత్ర పౌర్ణిమ, హనుమద్ విజయోత్సవం, హనుమాన్ దీక్ష అనేది ప్రారంభం, ఒంటిమిట్ట శ్రీరామ రథోత్సవం. ఏప్రిల్ 27 శనివారం సంకష్టహర చతుర్థి. ఏప్రిల్ 30వ తారీఖు మంగళవారం కొండపాటూరు పోలేరమ్మవారి తిరునాళ్ళు. ఈ రోజుతో ఏప్రిల్ నెల అనేది సమాప్తమవుతుంది. విన్నారు కదా ఏప్రిల్ నెలలోని పర్వదినాలు, అలాగే శుభ సమయాలు, సెలవు దినాల గురించి తెలుసుకున్నారు కదా. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియో లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటివరకు ఒకవేళ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching.